అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వాళ్ళ దగ్గర వివరణ అనవసరం. అర్హత లేని వారి మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర రోదించడం అనవసరం. ఇలాంటి వాళ్లకు మీరు చాలా దూరంగా ఉండటం మీకే మంచిది. ఎవరైతే మీతో తరచూ అబద్ధాలు చెబుతారో, ఎవరైతే మీకు రెస్పెక్ట్ ఇవ్వరో, ఎవరైతే అవసరం కోసం మిమ్మల్ని వాడుకుంటారో, ఎవరైతే మీరు ఓడిపోవాలని మీ వెనక తిరుగుతారో, ఎవరైతే మీతో అసూయగా ఉంటారో వీళ్ళందరికీ దూరంగా ఉండండి. ఒక్కోసారి మన మనసులోని బాధ పోవడానికి ఏ మందు పనిచేయకపోవచ్చు. కానీ మన మనసుకు నచ్చిన వాళ్ళు కాసేపు ప్రేమగా మనతో మాట్లాడితే చాలు, ఎంతటి బాధనైనా మర్చిపోవచ్చు. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరం కోరుకునే వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరం అవ్వడం మంచిది. మన బాధల్ని ఎవరూ పట్టించుకోరు, మన కష్టాల్ని ఎవరూ గుర్తించరు, మన ఇబ్బందులు ఎవరికీ అవసరం లేదు. కానీ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం అందరూ ముందుంటారు. ఇష్టం వేరు, ప్రేమ వేరు. నచ్చిన దానిని కావాలనుకోవడం ఇష్టం, నచ్చిన దానికోసం ఏమైనా చేయాలనుకోవడం ప్రేమ. కోపం వచ్చినప్పుడు నీ మనసుతో పోరాడు, అంతేకాని మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, అంతేకాని కన్నీటితో కాదు. బంధం కలవాలి అంటే రుణం ఉండాలి. ఆ బంధం జీవితాంతం మనతో ఉండాలి అంటే అర్థం చేసుకునే గుణం ఉండాలి. అర్థం చేసుకోలేని మగవాడికి దొరకకూడని పుస్తకం ఆడది. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడు మనం ఎంత మంచి చేసినా అన్నీ మరిచిపోయి మరి మనకే తెలియకుండా మనల్ని ఈ ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. మనం పడేసేది తింటుంది కాబట్టి కుక్కను చీప్గా చూస్తాము. అదే సింహం అంటే గౌరవం, భయం. ఎందుకో తెలుసా? సొంతంగా వేటాడి తింటుంది కాబట్టి. పరమాన్నం కోసం ఒకడి ముందు తలదించుకుని తోకను ఆడించకు. నాతో ఎందుకు నడుస్తున్నావు అని నా నీడను అడిగాను. దానికది నవ్వుతూ ఇలా చెప్పింది, నేను తప్ప ఇంకెవరో చివరి వరకు నీతో రారు అని. ప్రతి దాని విలువ సమయం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఫ్రీగా దొరికే గాలి కూడా ఆసుపత్రిలో ఖరీదుకే అమ్ముతారు.
మంచి తోడు దొరికితే పేదరికంలో కూడా కష్టం తెలియదు. దొరకకపోతే ఎంత వసతి ఉన్నప్పటికీ సంతోషం ఏమాత్రం ఉండదు. జీవితంలో జ్ఞాపకాలకు విలువెక్కువ. అది ఇచ్చిన బాధ సంతోషాన్ని బట్టి కాదు, అవి పంచిన మనిషిని బట్టి ఉంటుంది. మనం మన బాధను ఎవరితోనైనా చెప్పుకుంటే మన బాధ తగ్గిపోతుంది అనుకుంటాం. కానీ అది ఏమాత్రం నిజం కాదు. వారి దృష్టిలో మనం చులకనైపోతాం. ఇదే నిజం. కలిసి ఉన్న బంధంలో ప్రేమ ఉండకపోవచ్చు, కానీ ఎవరినైతే విడిచిపెట్టి బ్రతకలేమో ఆ బంధంలో ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది. దూరమైన బంధాలకు దూరం చేసుకున్న బంధాలకు చాలా తేడా ఉంటుంది. ఆరిపోయిన దీపానికి కావాలని ఆర్పేసిన దీపానికి ఉన్నంత తేడా. అదృష్టం అంటే ఏమిటో తెలుసా? మనం ప్రేమించిన వాళ్ళు మనకన్నా ఎక్కువగా మనల్ని ప్రేమించడం. అవసరం లేని వారి గురించి ఆలోచించి ఏమాత్రం ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఇంకెవరైనా సరే, మన విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా, వాళ్ళ కోసం మనం ఏం చేసినా మన విలువ వారికి ఏమాత్రం తెలియదు. బానిసగా బ్రతికినంతకాలం ఊరంతా నీకు చుట్టాలే. ఎప్పుడైతే నువ్వు ప్రశ్నించడం మొదలు పెడతావో అప్పుడే సొంత వాళ్ళు కూడా నీకు శత్రువులైపోతారు. తన మనసు బాధపడుతున్నప్పుడు తన చుట్టూ ఎంతమంది ఉన్నా తను ఒంటరి వాడే. పరిస్థితులు నీకు అనుకూలంగా లేవని నువ్వు పరిస్థితులకు అనుకూలంగా మారొద్దు. ఒకరి దృష్టిలో మీరు విలువలేని వారు కావచ్చు, మరొకరి దృష్టికి మీరు ఎంతో విలువైన వారు కావచ్చు. కానీ దేవుడి దృష్టిలో మీ విలువ ఎంతో వెలకట్టలేనిది. మనసు బాగోలేదని చెబితే ఓదార్చడానికి కొందరైనా వస్తారేమో, కానీ ఆర్థికంగా బాగాలేవని చెప్పి చూడు, చాలా వరకు నీకు దూరంగానే ఉంటారు. ఈ లోకంలో ఒకటి పరిస్థితి ఇంకొకటికి ఏమాత్రం అర్థం కాదు. అర్థం చేసుకునే ప్రయత్నం ఏమాత్రం ఉండదు. అడిగి తెలుసుకునే సమయము ఎవరికీ లేదు. గుర్తుంచుకో, నీకు నువ్వే, నీ తోడు నువ్వే కడదాకా. అర్థం కాని వయసులో ఆనందాన్నిచ్చి అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లు తెప్పిస్తుంది జీవితం. మనకు వచ్చిన కష్టాలకు ఇతరులు ఎవరూ బాధ్యులు కారు. మన తలరాత బాగా లేకపోతేనే ఈ కష్టాలని తెలుసుకో. కొన్ని రిలేషన్స్ అంతే, దూరం నుంచే బాగుంటాయి, దూరంగా ఉంటేనే బాగుంటాయి. ఒకరు నిన్ను నమ్మి వారి వ్యక్తిగత విషయాలు చెబుతున్నారు అంటే వాళ్లకు నీపై గొప్ప విశ్వాసం, నమ్మకం ఉందని. అలాంటి వాళ్ళను ఎప్పుడూ నమ్మకద్రోహం చేయడానికి అస్సలు ప్రయత్నించకు.
వ్యక్తిత్వం అంటే ఏమీ లేనప్పుడు, ఎవరూ లేనప్పుడు ఎలా ఉన్నావో అన్నీ ఉన్నప్పుడు కూడా అలాగే ఉండడం. బాధ మనిషిని మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. కాలానికి ఎంత గొప్ప గాయాన్నైనా మాన్పే శక్తి ఉందంటారు. కానీ కొన్ని గాయాలు మాత్రం గుండె ఆగేంత వరకు మానవు. చిన్నప్పుడే బాగుండేది. ఎక్కడ పడితే అక్కడ నవ్వేసి ఏడ్చేసేవాళ్ళం. ఇప్పుడు నవ్వాలంటే సంస్కారం, ఏడవాలంటే ఏకాంతం ఉండాలి. భార్య అంటే భారాన్ని పెంచేది కాదు, బాధ్యతలను పంచుకునేది. భర్త అంటే భరించేవాడే కాదు, భారం అనుకోనివాడు. అంత సులభంగా మర్చిపోవడానికి నువ్వు నా గతం కాదు, నా జ్ఞాపకం. మీ మనసులో ఒకరిని పెట్టుకొని బయట ఇంకొకరితో ఇష్టం ఉన్నట్లు నటించకండి. మీది నటనే కావచ్చు, ఎదుటి వారిది మాత్రం జీవితం. మీరు బాగానే నటిస్తారు. మీరే జీవితం అనుకున్నవారు మాత్రం రోజు నరకాన్ని అనుభవిస్తూ జీవోత్సవంలా ఉండిపోతారు. ప్రేమంటే మనం పక్కన లేనప్పుడు కూడా అవతలి వాళ్ళు మన గురించే ఆలోచిస్తారనే నమ్మకం. అమ్మాయి మనసిస్తే అబ్బాయి మనసివ్వడు, అబ్బాయి మనసిస్తే అమ్మాయి మనసివ్వదు. ఇద్దరూ ఒకరికొకరు మనసిచ్చి పుచ్చుకున్నా ఈ సమాజం వాళ్ళని గెలవనివ్వదు, కలిసి అసలే బ్రతకనివ్వదు. ప్రేమంటే ఒక చిన్న తప్పుకే వదిలేసి వెళ్ళిపోవడం కాదు, 100 తప్పులున్నా సరిచేసి తోడుగా నిలబడడం.